నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మనం శ్రావణ మాసంలో చేసుకోవాలి. శ్రావణ మాసంలో మీరు ఏది చేసినా చేయకపోయినా ఈ ఒక్క మొక్కను తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. లక్ష్మి అమ్మవారు ఆకర్షింపబడుతుంది. డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. ధనానికి లోటు లేకుండా dhanam సంపాదించే మార్గాలను చూపిస్తుంది. మరి ఏ విధంగా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా వివరాలు చెప్తాను. ఈ శ్రావణ మాసంలో చేసుకునే ఖర్చు లేని పరిహారం అండి ఇది. పరిహారానికి కావాల్సింది దానిమ్మ మొక్క. ఈ దానిమ్మ మొక్క మన కుండీలో ఉన్న, పెరట్లో ఉన్న, దేవాలయంలో ఉన్నా కానీ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఖాళీ ఉండి తూర్పు వైపున పెట్టుకునే అవకాశం ఉంటే నర్సరీ నుంచి తెచ్చుకుని పెట్టుకోండి. ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మి అమ్మవారు కరుణిస్తుంది, డబ్బులు పెరుగుతాయి. పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఈ పరిహారానికి ఒక కాపర్ గ్లాస్ కానీ, లోటా కానీ, చెంబు కానీ తీసుకోండి. అలానే కొద్దిగా కుంకుమ, హారతి కర్పూరం కావాలి. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే చేసుకోవచ్చు, గుడి దగ్గర ఉన్నా కానీ చేసుకోవచ్చు, లేదంటే పెరట్లో ఉన్నా కానీ చేసుకోవచ్చు. ముందుగా శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ మొక్కను తెచ్చుకొని నాటండి. లక్ష్మీ అమ్మవారి యొక్క శక్తి వస్తుంది, లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది, ధన రాబడి పెరుగుతుంది. ఇంతెందుకు చెప్తున్నానంటే అంత మంచి పరిహారం అండి ఇది. ఈ దానిమ్మ మొక్కలో అంతటి శక్తి ఉంది. చేసిన అప్పులను కూడా తీర్చుకోగలుగుతారు. వాటి నుంచి బయటపడే మార్గాలు కూడా తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. శ్రావణ మాసంలో వచ్చే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలనేది తెలుసుకునే ముందుగా ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ పరిహారాన్ని ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా చేయాలి. ఈ మొక్కని శ్రావణ మాసంలో వచ్చే ఏ రోజైనా సరే ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా తెచ్చుకుని నాటండి. ఇక ఆ విధంగా తెచ్చుకొని నాటిన తర్వాత రెండవ రోజున ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి. మీరు తెచ్చిన తర్వాత ఈ మొక్కని మీరు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టడానికి చూడండి. ఒకవేళ ఇప్పటికే మీ ఇంట్లో ఉంది ఈ మొక్క, అది ఏ దిక్కున్నా పర్వాలేదండి, ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఆ విధంగా మొక్కను పెట్టిన తర్వాత అక్కడ ఆవు నేతితో దీపారాధన చేయండి. తర్వాత మీరు రాగి లోటా కానీ గ్లాస్ కానీ తీసుకోండి. దాని నిండుగా నీళ్లు తీసుకోండి. కొద్దిగా దాంట్లో చిటికెడు కుంకుమ వేసి ఈ మొక్క మొదట్లో పోయాలి. తర్వాత అగరబత్తిని వెలిగించి ధూపం చూపించండి. తర్వాత కర్పూర హారతి కూడా ఇవ్వండి. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి. మీరు ఇదంతా చేసేటప్పుడు కింద కూర్చున్న పని అయితే కాస్త ఆసనం వేసుకుని కూర్చొని చేయండి. ఇక అక్కడ కూర్చొని ఏదైనా మీ దగ్గర తామర గింజల మాల కానీ రుద్రాక్ష మాల కానీ ఏదైనా ఉంటే తీసుకొని జపం చేయండి. ఒకవేళ మాల లేకపోతే మనో జపం చేయండి. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలండి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను, చూడండి. ఎందుకంటే చెప్పేటప్పుడు కొంచెం మీరు వినే పొరపాటు కూడా ఉంటుంది, నేను చెప్పే పొరపాటు కూడా ఉండొచ్చు. అందుకని నేను స్క్రీన్ పై ఇస్తాను, చూడండి. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడొచ్చు.
ఆ విధంగా ఆ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. అలా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కర్పూరం పెట్టి హారతి చూపించండి. మీరు శ్రావణ మాసం మొదటి రోజు నుంచి మొదలుపెట్టి శ్రావణ మాసం మొత్తం కూడా చేయొచ్చు. శ్రావణ మాసంలో మధ్యలో ఒక్కరోజు చేసినా కానీ ఫలితం వస్తుందండి, అంతే ఫలితం వస్తుంది. ఒకవేళ ఇంటి దగ్గర మొక్క పెట్టుకునే వీలు లేనప్పుడు మీకు శివాలయంలో కానీ లేదంటే అమ్మవారి గుడిలో అయినా సరే మొక్కను పెట్టండి. ఒకవేళ అక్కడ ఆల్రెడీ మొక్క ఉందనుకోండి, ఇప్పుడు చెప్పిన విధంగా అక్కడికి వెళ్ళి సేమ్ ఇది ఈ విధంగానే చేయండి. లేదంటే ఇంట్లోనే ఉందనుకోండి, అక్కడైనా చేయండి. శ్రావణ మాసం మొదటి రోజు నుంచి చివరి వరకు చేయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఇలాంటి అవకాశాన్ని వదులుకోకండి. ఇలాంటి పర్వదినాల్లో చేసుకునే ఇలాంటి చిన్న చిన్న పరిహారాల్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి, మంచి ఫలితాలను చూస్తారు. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో అనిపి అలానే ఈ వీడియో ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉన్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.